Black hole YouTube channel ప్రేక్షకులందరికీ సుస్వాగతం. ఈరోజు మనం చెప్పుకునే నీతి కథ ఫైవ్ ఫ్రాగ్స్, ఐదు కప్పల అద్భుతమైన నీతి కథ. ఈ కథ వింటే మనుషులందరిలో ఉండే లోపాలన్నీ ఈ కప్పల్లోనే ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. ఈ ఐదు కప్పలు ఒకే చోట చేరాయి. ఒకటో కప్ప బావిలో నుంచి వచ్చింది, రెండో కప్ప సముద్రంలో నుంచి వచ్చింది, మూడో కప్ప భూమి మీద తిరుగుతూ ఉంది, నాలుగో కప్ప కొండ మీద కూర్చొని ఉండే కప్ప, ఐదో కప్ప అన్ని చోట్ల తిరిగిన కప్ప. ఈ ఐదు కప్పలు ఒకే చోట చేరి వాళ్ళ గొప్పతనాన్ని గురించి ఈ విధంగా చెప్పుకుంటూ ఉన్నాయి. బావిలోని కప్ప, నా బావంతా గొప్పది ఇంకేరే చోట ఉండదు, ఆ బావి చాలా అద్భుతమైనది అని చాలా గొప్పలు చెప్పి నేనే గొప్పదాన్ని అంటూ పలికింది. వెంటనే సముద్రంలోని కప్ప, ఓసి పిచ్చిదానా, సముద్రం లోతు సముద్రం వెడల్పు చూస్తే నువ్వు చచ్చి ఊరుకుంటావు. అసలు సముద్రం గురించి నీకేం తెలుసు? నీవు ఉండే బావిలాంటి బావులు కొన్ని లక్షల బావులైనా కూడా సముద్రంతో పోటీ చేయవు. అసలు సముద్రం గురించి నీకేం తెలుసు అని తన గొప్పలు తాను చెప్పుకుంది. వెంటనే భూమి మీద ఉండే కప్ప, ఓసి పిచ్చిదానా, సముద్రం భూమి మీద ఉందా లేక భూమి సముద్రం మీద ఉందా? అసలు సముద్రం అడుగుకుపోతే భూమే కదా నీకు తగిలేది. అలాంటప్పుడు సముద్రం కన్నా భూమి చాలా గొప్పది, చాలా విశాలమైంది. అటువంటప్పుడు భూమే గొప్పదని, నేనే గొప్పదాన్ని అని భూమి మీద కప్ప తన గొప్పలు తాను చెప్పుకుంది. వెంటనే కొండ మీద ఉన్న కప్ప, అహే ఆపండే, మీకేం తెలుసు? ఈ కొండ మీద నుంచి ఆకాశం వైపు ఒక్కసారి చూస్తే తెలుస్తుంది మీకు. అసలు ఈ భూమి కన్నా ఎన్నో రకాల గ్రహ నక్షత్ర మండలాలే కాకుండా ఇలాంటి భూములు ఎన్నో ఆకాశంలో ఉన్నాయి. అలాంటప్పుడు ఈ భూమే ఎంత గొప్పదని మీరు చెప్పుకుంటున్నారు. ఆకాశం కన్నా గొప్పది ఏదీ లేదు. అందుకని నేనే గొప్పదాన్ని, ఎప్పుడూ ఆకాశం వైపు చూస్తూ ఉంటాను అని తన గొప్పలు తాను చెప్పుకుంది. వెంటనే ఈ నాలుగు కప్పలు కలిసి మౌనంగా ఉన్న అన్ని చోట్ల తిరిగే కప్పను చూసి, ఏమిటోయ్ నువ్వేమీ మాట్లాడట్లేదేంటి అని అన్ని కప్పలు అడిగాయి. అప్పుడు మౌనంగా ఉన్న కప్ప తన గురించి తాను చెప్పడం మొదలుపెట్టింది. ఒకప్పుడు నేను బావిలో ఉన్నాను, కొన్ని రోజులకు సముద్రంలో ఉన్నాను, కొన్ని రోజులు భూమి మీద తిరిగాను, కొన్ని రోజులు కొండ మీద చేరి తిరిగాను. కానీ నాకు అన్నిటినీ చూసిన తర్వాత అన్ని చోట్ల తిరుగుతూ అన్ని చోట్ల ఉంటూ అందరితో కలిసిపోతూ ఉండడమే గొప్పది. ఏదీ మాట్లాడుకోకుండా ఉండడం ఇంకా చాలా గొప్పది, మౌనంగా ఉండడం ఇంకా అంతకన్నా చాలా గొప్పది అని నేను నిర్ణయించుకున్నాను అని చెప్పింది. అయితే నువ్వేమంటావు అనగానే, మనుషులైనా జీవులైనా కొంత తెలిసిన వాళ్ళు ఎగిరెగిరి పడుతూ ఉంటారు, అంతా తెలిసిన వాళ్ళు ఏమీ మాట్లాడలేరు. అందుకే ప్రతి మనిషి అంతా తెలిసే అంత అనుభవం సంపాదించుకున్న తర్వాత ఏమీ మాట్లాడవలసి ఉండదు. అంతా తనలో తాను తెలుసుకున్న విషయాన్ని నెమరేసుకుంటూ జీవితాన్ని ఆనందంగా గడపాలనిపిస్తుంది. అనవసరమైన వాదనలకు పోవాల అనిపించడం ఉండదు. అనవసర వాదనలు చేస్తూ సమయాన్ని కాలయాపన చేసే కన్నా ఆ తెలిసిన విషయాలన్నింటినీ పక్కన పెట్టి ఈ అనంత విశ్వంలో మనం అణువంత మాత్రమే అని తెలుసుకొని అన్ని విషయాల్ని సమానంగా చూస్తూ జీవితాన్ని గడపాలనేదే నా కోరిక అంటూ ఆ ఐదో కప్ప సెలవిచ్చింది. మిగతా నాలుగు కప్పలు ఐదో కప్ప చెప్పిన ఆ విషయాలన్నీ విన్న తర్వాత చాలా ఆశ్చర్యపోయాయి. వెంటనే వాటికి ఒక అద్భుతమైన ఐడియా వచ్చింది. అవును, మనం ఒకవైపు నుంచి మాత్రమే చూస్తున్నాం, అలాగే అది తప్పు. అన్ని వైపుల నుంచి చూసిన వాళ్ళకి అంతా సమంగానే కనిపిస్తూ ఉంది. అప్పుడే వాళ్ళు ఏమీ మాట్లాడకుండా ఉండిపోతారు. అంత మాత్రాన వాళ్ళు తెలివి తక్కువ వాళ్ళని, మౌనంగా ఉన్నారు, చేతకాని వాళ్ళని అనుకోవడం చాలా తప్పు. అన్నీ తెలిసిన వాడు ఎప్పుడు అణిగిమణిగే ఉంటాడు అన్న విషయం వాటికి అర్థమైంది. అప్పుడు అనిపించింది, నేనే గొప్ప నేనే గొప్ప అననని మనం గొప్పలు చెప్పుకుంటూ ఎగిరెగిరి పడ్డాము. అన్నీ తెలిసిన తర్వాత ఏమీ చెప్పకుండా మౌనంగా ఉన్న మన స్నేహితుడైన ఈ పెద్ద కప్పని మనం గురువుగా ఎన్నుకొని ఆయన చెప్పిన సలహాతో అందరం మౌనం పాటిస్తూ ఆనందంగా జీవిద్దాం.